కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మ్యాటర్ వీక్ ఉన్నవారే పబ్లిసిటీ పీక్స్ లో చేసుకుంటారని మేదరమెట్ల సభలో తేట తెల్లమైందని తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి గంజాం రాఘవేంద్ర ధ్వజమెత్తారు. మేదరమెట్లలో ఏర్పాటు చేసిన గ్రాఫిక్స్ సభలో జగన్ రెడ్డికి బొమ్మ త్రీడీలో కనిపించింది. ఎన్ని కుయుక్తులు పన్నినా తెలుగుదేశం పార్టీదే అధికారం అని అర్థమై పిచ్చి పట్టినట్లు వ్యవహరించాడు. ఈ మేరకు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమితో టూ థౌజండ్ ఫోర్టీన్ రిపీట్ కాబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు. మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టబోతా ఉన్నారు. నేను ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అవినీతి, దోపిడీ, దారుణాలు, హత్యలు, మానభంగాలన్నీ కూడా బయటపడతాయి. నన్ను మళ్ళీ వీళ్ళు చెంచులు కూడా జైలుకు పంపిస్తారనే ఒకే ఒక భయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ కపట నాటకాలకు తెరదీస్తూ, ఇన్ని రోజులు ఈయన ఏవైతే పార్టీలని భయపెట్టాడో, ఇటు తెలుగుదేశం పార్టీని కానివ్వండి, జనసేనను కానివ్వండి, బీజేపీని కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, అదే విధంగా ప్రజా సంఘాలని, ఉద్యోగ సంఘాలని, కుల సంఘాలని కూడా గడిచిన ఐదు సంవత్సరాల నుంచి అడుగు అడుగున అణగదొక్కుతూ వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటూ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న సిద్ధం వేదికగా భయపడుతూ ఆయనలో మొదలైన ఆ భయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరినీ కూడా బ్లాక్మెయిల్ చేస్తూ బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరదీసినటువంటి పరిస్థితి. ఎందుకయ్యా అంటే నిన్న ఈయన మాట్లాడుతూ, సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ సంక్షేమ పథకాలు ఆపేస్తాడంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే పెన్షన్ ఆపే పెన్షన్ తీసేస్తారంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోతే విదేశీ విద్యలు ఉండవంటున్నాడు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తానికి సంక్షేమం ఆయనే చేసినట్టు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధి గురించి ఆయనే ఆలోచించినట్టు నిన్న సిద్ధం వేదికగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఈ వైకాపా ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు నేను ఒకటి అడుగుతా ఉన్నా, అయ్యా సంక్షేమం అనేది మీదేమన్నా పేటెంటా? సంక్షేమాన్ని మీరే ఏమన్నా స్టార్ట్ చేశారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సంక్షేమాన్ని తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రతి పేదవాడు కూడా గుడిసెలో ఉండకూడదు, స్లాబుల కింద ఉండాలని చెప్పేసి పక్కా గృహాలు నిర్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమాన్ని మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ. అదే సంక్షేమాన్ని కొనసాగింపు చేసుకుంటూ ఎన్ని ప్రభుత్వాలు మారినా గత ప్రభుత్వం చేసిన సంక్షేమ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వదలకుండా వాటిని కంటిన్యూ చేస్తూ కొత్త సంక్షేమ పథకాలు తెచ్చారే తప్ప, మీకు రాగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే నూట ముప్పై సంక్షేమ పథకాలని పూర్తిగా రద్దు చేశారు. మళ్ళీ నిన్న మాట్లాడుతూ ఉన్నారు, నూట ముప్పై సార్లు బటన్ నొక్కాడంట. బటన్ నొక్కిన ప్రతిసారి ఒక సంక్షేమ పథకం గోవిందా అంటే నువ్వు బటన్ నొక్కిందల్లా ఎందుకు? సంక్షేమ పథకాలు ఎత్తేయడానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏవైతే నూట ముప్పై సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ నూట ముప్పై సంక్షేమ పథకాలు ఈ రోజు ఎటుపోయాయన్న విషయాన్ని ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అయితే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదైతే సిద్ధం సభ మేదరమెట్లో చేశారో దానిలో మొత్తం గ్రాఫిక్సే. ఇప్పటి వరకు నిన్న ఏదైతే ముగింపు సభ జరిగిందో ఆ సభతో నాలుగు సిద్ధం సభలు చేశారు. ప్రజలకు సంబంధించినటువంటి ఆరు వందల కోట్లని సంకనాకిచ్చి వాళ్ళ యొక్క ఖాతాలకు ట్రాన్స్ఫర్ చేసుకొని వాళ్ళ యొక్క సంబంధించినటువంటి వ్యక్తులకు వాటన్నిటిని కూడా కట్టబెట్టుకున్నారు. ఈ డబ్బంతా ఎవరి సొత్తు? మన ఆంధ్రులది, మన ప్రజలది. ఈ డబ్బు మొత్తాన్ని మీరు ఎందుకు ఈరోజు అనవసరంగా వేస్ట్ చేశారని చెప్పేసి నేను అడగట్లేదండి జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షాత్తు మీ రోజుల్లో బాణం మీ చెల్లాయి అడిగారండి, ఆరు వందల కోట్లు ఎందుకు మీరు అన్యాయంగా ఈరోజు వేస్ట్ ఖర్చు చేశారు ప్రజాధనాన్ని అని చెప్పేసి అడిగారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మేదరమెట్ల సభ పదిహేను లక్షల మందితో పెట్టాలని చెప్పేసి ఒక పబ్లిసిటీ, అబ్బో విపరీతంగా పబ్లిసిటీ చేశారనుకోండి. ఆ పబ్లిసిటీ ఎక్కడో కాదు, వాళ్ళ క్లియర్గా అర్థమైపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, కాబట్టి ప్రజల్ని డైవర్ట్ చేయాలి, మా సభకి ఇంతమంది జనాభా వచ్చారని చెప్పేసి తెలుపుకోవడం కోసం మొత్తం గ్రీన్ మ్యాట్లు పరిచేశారు. గ్రీన్ మ్యాట్లు పరిచి రాని జనాభాని వచ్చినట్టు విఎఫ్ఎక్స్ ఒకటి క్రియేట్ చేసి దాని ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఆడ లక్ష మంది కూడా రాలే సరిగ్గా, పద్నాలుగు పద్నాలుగు లక్షల మంది పదిహేను లక్షల మంది వచ్చారని చెప్పేసి చెప్పుకోవడానికి సిగ్గుండాలి. ఎందుకంటే ఎలా క్లియర్ గా తెలుసు జనాభా అంతమందికి రారు, సభ ఫెయిల్యూర్ అవుతుంది. కానీ మనమేమో పబ్లిసిటీ విపరీతంగా చేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు క్లియర్గా, ప్రతి ఒక్కరు తెలుసు మ్యాటర్ ఎక్కడైతే వీక్ ఉంటుందో పబ్లిసిటీ అక్కడే పీక్స్ లో ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు ఆ విధంగా చేసినటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నా, మీకులాగా మా పార్టీ మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానివ్వండి, ఈ విధంగా జనాల్ని మభ్యపెట్టి డైవర్ట్ చేసే పనులు చేయరు. రేపు పదిహేడవ తేదీ చిలకలూరుపేట వేదికగా ఒక మహాసభ జరగబోతోంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవ సభ జరగబోతోంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ మంత్రులు ప్రతి ఒక్కరూ రండి, ఆ సభను ఒక్కసారి వీక్షించండి.
మొత్తం ఒరిజినల్ క్వాలిటీ హెచ్డి వీడియోస్ చూపిస్తాం, ఒరిజినల్ క్వాలిటీ హెచ్డీస్తో చూపిస్తాం. ఏం విఎఫ్ఎక్స్లు పెట్టాం, ఎడిటింగ్లు పెట్టాం. అప్పుడు చూడండి ఎంతమంది జనాభా వస్తారు. అది చూసి మీరు డిసైడ్ అవ్వండి, ఇటు తాడేపల్లి పోవాలో, లేకపోతే ఇడుపులపాయ పోవాలో, లేకపోతే బెంగళూరు పోవాలో, హైదరాబాద్ పోవాలో, లండన్ పోవాలో. ప్యాకర్స్ మూవర్స్ మేమే ఇస్తాం, తాడేపల్లి నుంచి మేమే మీ లగేజ్ మొత్తం సర్దిస్తాం. సిద్ధంగా ఉండండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు సిద్ధం సిద్ధం అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఎక్కడ పడితే అక్కడ ప్రజల ధనంతో హోర్డింగులు పెట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని, ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసినటువంటి పరిస్థితి. నిన్న ఆ వేదికగా మా తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టోని బాగా ప్రచారం చేశారు. దానికి మా తరఫున మీకు ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. మేమేదైతే సూపర్ సిక్స్ మేనిఫెస్టో ప్రవేశపెట్టామో దానిని హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. మీ మేనిఫెస్టో ఒకసారి చూసుకోండి. నువ్వేదైతే నీ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని కూడా ఇంప్లిమెంట్ చేశానని చెప్తా ఉన్నాం. ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చారు మీరు అధికారంలోకి రావడం కోసం. ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చారు. వాటిలో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అయిన హామీలు ఎన్నో తెలుసా? కేవలం తొమ్మిది మాత్రమే. రిమైనింగ్ ఏడు వందల ఇరవై ఒక్క సంక్షేమ పథకాల్ని మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం విడతల వారీగా చేస్తానన్నావు. మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తానన్నావు. మద్యపానం పూర్తిగా చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి నేను ఓటు అడుగుతానన్నావు. మరి ఏమైంది జగన్మోహన్ రెడ్డి? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాసిరకం మందును తయారు చేస్తూ దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది మన ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు ఆరోగ్య బాధితులై అనారోగ్యం పాలై ఈరోజు ప్రాణాలు కోల్పోయారే. నువ్వు ఇచ్చిన హామీ ఏమైంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మీరు ఇంకా సిద్ధం సిద్ధం అని అడుగుతా ఉన్నారు. ఇంకొక పది నాసిరకం బ్రాండ్లు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మార్కెట్లోకి తీసుకురావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.